నమస్తే, rk news కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి జీవన్ రెడ్డి పోటీని ప్రతిపక్షాలు తట్టుకుంటాయా? బీఆర్ఎస్ కు సంఖ్యాబలం ఉన్న సభ్యులు సహకరించేది అనుమానమే. డబ్బులే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రధాన అస్త్రం. ఎమ్మెల్సీ ఎన్నికలపై జిల్లాలో హాట్ హాట్ గా చర్చ. గెలుపు కోసం ప్రధాన పార్టీల వ్యూహాలు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు కోసం రాజకీయ పార్టీలు క్యాంపు రాజకీయాలు. mahabubnagar ఉమ్మడి జిల్లాలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారం రసవత్తరంగా మారింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలను ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్లు ప్రతిష్టాత్మకంగా తీసుకుని గెలవాలని ప్రయత్నాలను మొదలుపెట్టారు. ఎలాగైనా ఎమ్మెల్సీ స్థానాన్ని గెలిచి కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవాలని అధికార పక్షం ప్రణాళికలు రచిస్తోంది. నామినేషన్ల గడువు పూర్తయిన తర్వాత ఎన్నికలపై ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా హాట్ హాట్గా ప్రజలు చర్చించుకోవడం గమనార్హం. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు అధికార ప్రతిపక్ష పార్టీలు అభ్యర్థుల ప్రకటన తర్వాత నామినేషన్లను వేశారు. ముఖ్యంగా ఎన్నికల్లో పోటీ చేసేందుకు నామినేషన్లు వేసిన అభ్యర్థులు అధికార పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డిని పోటీలో తట్టుకుంటారని ప్రజలు, రాజకీయ విశ్లేషకులు, విద్యావంతులు చర్చించుకుంటున్నారు. mahabubnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసే సభ్యుల సంఖ్య బలం ఉన్నప్పటికీ ఆ పార్టీ సభ్యులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థికి సహకరించేది అనుమానంగానే ఉందని పలువురు అంటున్నారు. ఈ ఎన్నికల్లో ప్రధానంగా డబ్బు ప్రాబల్యం చూపుతుందని, డబ్బులను అధికంగా ఖర్చు చేస్తేనే విజయం సాధ్యమవుతుందని జిల్లా అంతటా చర్చ సాగడం గమనార్హం. కాంగ్రెస్ పార్టీకి చెందిన మన్నే జీవన్ రెడ్డి పారిశ్రామికవేత్త కావడంతో ఆయన ఈ ఎన్నికల్లో అధికంగా డబ్బులు ఖర్చు పెట్టి అవకాశాలు ఉన్నాయని రాజకీయ నాయకులు, ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు ప్రభుత్వ నిధులు రాక అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదనే అపవాదును చూపిస్తూ క్రాస్ ఓటింగ్కు పాల్పడే అవకాశం ఉందని జిల్లా ప్రజలు అంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలలో పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టే అభ్యర్థికి రెడ్ కార్పెట్ వేసి శాసన మండలిలో అడుగుపెట్టేందుకు సువర్ణ అవకాశమని చెప్పకనే చెప్పవచ్చు. ఈ ఎన్నికల్లో సభ్యులను ప్రలోభపెట్టి ఓట్లు వేయించుకునే సత్తా ప్రస్తుతం కాంగ్రెస్ అభ్యర్థికి ఉన్నారంటూ ప్రతిపక్ష పార్టీల నాయకులు ప్రచారం చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు కోసం రాజకీయ పార్టీలు క్యాంపు రాజకీయాలు పెట్టే అవకాశం కనిపిస్తోంది. బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ రెడ్డి మాత్రం పార్టీ సభ్యుల బలంతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి మాత్రం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, పార్టీ కార్యకర్తలను, నాయకులను నమ్ముకుని ముందుకు సాగుతున్నారు. కొంతమంది ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్లు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నారు. పదవీకాలం చివరి రోజుల్లోనైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు కావలసిన నిధులు ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టి అభివృద్ధి చేసి చూపించాలని ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని జిల్లాలోని పలువురు ఎమ్మెల్యేలు బహిరంగంగా మీడియా ముందు మాట్లాడుతున్నారు.
ఏది ఏమైనా స్థానిక సంస్థల ఎన్నికలు, సభ్యుల తీరు, అభ్యర్థుల ప్రచారంపై జిల్లా వ్యాప్తంగా భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందా లేక ప్రతిపక్షంలో ఉండి సంఖ్యాబలంతో బీఆర్ఎస్ విజయం సాధిస్తుందా అనేది ఎన్నికల పోలింగ్ తర్వాత వచ్చే ఫలితాలు చూడాల్సిందే.